2030 సంవత్సరం వరకు దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఈ 5 సంవత్సరాలకి అనుగుణంగా మన వీధి విక్రయదారులను గుర్తిస్తూనే ఉండాలి, వాళ్ళకి లోన్స్ ఇస్తూ వాళ్ళని చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకోవడానికి మనము ప్రోత్సహించాలి. సో మనకి ఇప్పుడు 25-26 సంవత్సరానికి, అంటే ఇప్పుడు మార్చి వరకు మనము ఇంకా ఈ వీధి విక్రయదారులను గుర్తించిన వారికి మొదటి విడతగా ఒక 15,000 రూపాయలు మనము ఇంకా ఒక 370 మందికి ఇవ్వడానికి అవకాశం ఉంది. అట్లనే ఈ స్కీమ్లో ఇంకా 2-3 మార్పులు చేర్పులు చేశారని చెప్పాను. 10,000కు తగ్గ కాకుండా ఇప్పుడు 15,000 చేశారు దాన్ని. అట్లనే ఇంతకుముందు సెకండ్ ట్రెంచ్ మనం ఎంత ఇచ్చేవాళ్ళము? 20,000 ఇచ్చేవాళ్ళము. సో దాన్ని 25,000 చేసినారు. అంటే ఫస్ట్ సెకండ్ దానికి ఒక్కొక్క 5,000 పెంచి ఇప్పుడు లోన్ రూపకంగా ఇస్తున్నారు. మూడవ ట్రెంచ్ ఏంటంటే 50,000 దాన్ని యాజ్ it is అలానే ఇచ్చారు. సో ఈ 15,000 తీసుకున్న వాళ్ళు ఒక 12 నెలల్లో కట్టేసేయాలి. అట్లానే 25,000 తీసుకున్న వాళ్ళు 18 నెలల్లో కట్టాలి. 50,000 తీసుకున్న వాళ్ళు 36 నెలల్లో మొత్తము కట్టేసేయాలి. ఎవరైతే 50,000 తీసుకోవడానికి అర్హత ఉన్నదో వాళ్ళకి క్రెడిట్ కార్డు కూడా ఇవ్వవచ్చు అని మనకి ప్రభుత్వము చెప్పింది. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, మేము క్రెడిట్ కార్డు తీసుకొని దాన్ని యూటిలైజ్ చేసుకోగలుగుతాము అనే వెండర్స్ని మనం గుర్తించి వాళ్ళకు కూడా ఈ క్రెడిట్ కార్డ్ అనేది ఇవ్వాలి. అట్లే మన వీధి విక్రయదారులకి క్యాష్ ట్రాన్సాక్షన్స్ కాకుండా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పైన అవగాహన కల్పిస్తే వాళ్ళకి నెల తిరిగేలోపు వాళ్ళు ఎన్నైతే ట్రాన్సాక్షన్ చేసినారో అంతకు తగ్గట్టుగా వాళ్ళకు క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు వీధి విక్రయదారులని ఇంకా ఎక్కువ మందికు గుర్తించి వాళ్ళని మోటివేట్ చేయాలని నేను ఆశిస్తా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ అన్ని యాక్టివిటీస్ అన్నిటిని కూడా మానిటరింగ్ చేయడానికి మున్సిపల్ లెవెల్లో ఒక కమిటీ అంటూ ఏర్పాటు చేసుకోవాలి. సో దానికి కమిటీకి మన మున్సిపల్ కమిషనర్ గారు చైర్పర్సన్ ఉంటారు. అంటే వివిధ బ్యాంకుల వాళ్ళు, మేనేజర్స్, మీ టీఎల్ఎఫ్ అధ్యక్షులు, మన టౌన్ వెండింగ్ కమిటీ మెంబర్స్, వీళ్ళందరూ కూడా ఆ కమిటీలో మెంబర్స్గా ఉంటారు. వీళ్ళు ఏంటంటే ప్రతి నెల ఒక ఫిక్స్డ్ డేట్ అంటూ పెట్టుకొని ఆ డేట్లో సమావేశం అయిపోయి మనం మనకి పెట్టుకున్న టార్గెట్స్ అన్నీ కూడా ఇస్తున్నామా లేదా, ఏదైనా ఒక వెండర్ని మనం వదిలేసామా, ప్రతి ఒక్క చిరు వ్యాపారి మన ఫోన్లోకి రావాలి, ఈ పిఎం స్వనిధి ఫోన్లోకి రావాలి. వాళ్ళకి మనము ఈ వ్యాపారాలు చేసుకోవడానికి అపురూపకంగా ఇవ్వాలి. సో కాబట్టి ఇవి మీరు దృష్టిలో పెట్టుకొని మనకిచ్చిన టార్గెట్స్ అన్నీ కూడా మీరు అచీవ్ చేస్తారని ఆశిస్తా ఉన్నాను. Thank you.